స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని నెల్లూరు నగర కార్పొరేషన్ వైద్య అధికారి కనకాద్రి తెలిపారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ సర్వేక్షణ కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్సీ మోహన్ రావులతో కలిసి పలు ప్రాంతాలు పరిశీలించి సిల్ట్ తీయించారు. వివిధ కాలువల్లో పేరుకుపోయిన సిల్ట్ను వెంటనే తీసేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా పారిశుధ్యంపై అవగాహన కలిగించారు.
విష్ణు ఏది
మేము స్టార్ట్.
కరెంట్ ఆఫీస్
గంట మాసం తర్వాత.
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి.
సెక్రటరీస్, శానిటరీ విభాగము, అమ్యూనిటీ విభాగము, ఇంజనీరింగ్ విభాగము మరియు మా లోకల్గా ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్స్ వాళ్ళ సహకారంతో ప్రజల్ని చైతన్యపరచాలని ప్రధానమైన ఉద్దేశం. 54 డివిజన్స్లో ప్రతి డివిజన్లో కూడా 2 చోట్ల ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ప్రజలు కూడా సహకరించండి. ఇది ఇంకా ప్రభుత్వం ఈరోజు చేయమని చెప్పి ఇచ్చినప్పటికీ నిరంతరం ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో వర్షాకాలంలో ప్రతి ఇంట్లో ప్రతి
వీక్లీ ఏ విధంగా మనం వాటి మళ్ళీ రౌండ్ అప్ చేసుకోవచ్చు. అది ఒక యాక్షన్ ప్లాన్ తీసుకుంటే మీకు పెద్ద ప్రాబ్లం ఉండదు. ఉన్న వర్కర్ని ఒక వీక్ మొత్తం తిరిగే విధంగా డీసిల్టేషన్ చేయాలంటే వర్కర్ని కొనుక్కోలేదు. స్వీపింగ్ కంటే కూడా డీసిల్టేషన్ కాన్సన్ట్రేట్ చేయండి. అదేవిధంగా ఇక్కడున్న వాటర్ ఎమ్యూనిటీ సెక్రటరీస్ కానీ, వాటర్ ప్లానింగ్ సెక్రటరీస్ కానీ ఇదంతా కలిసి క్లీన్గా మార్నింగ్ రోజు మార్నింగ్ వీక్లీ ఎక్కడెక్కడ డ్రైన్స్ మీద ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, కమిషనర్ పీసీ కూడా ఇస్తున్నారు, ఎక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, ఎక్కడ కల్వర్ట్స్ చోకింగ్ పాయింట్స్ ఉన్నాయి, ప్రతి కల్వర్ట్ క్లీన్ చేయాలి. ప్రతి కల్వర్ట్, చిన్న కల్వర్ట్ అయినా పెద్ద కల్వర్ట్ అయినా క్లీన్ చేయాలి. మీకు more than 2 feet engineering section వాళ్ళు ఇస్తారు. ఎన్నెన్ని కల్వర్ట్లు ఉన్నాయి వార్డులో, లెస్ దాన్ 2 ఫీట్ ఎన్ని కల్వర్ట్లు ఉన్నాయి ఇవ్వాలా, ప్రతి కల్వర్ట్ స్టేజ్ మీరు చెప్పాలి, ప్రతి కల్వర్ట్ క్లీన్ చేస్తాను. ఆ విధంగా మీకు ఎంహెచ్ఓ గారు కూడా గూగుల్ షీట్ పెడతాను, కోఆర్డినేట్స్ కొంత మన దగ్గర బేస్ డేటా ఉంటే ఆ బేస్ డేటా ప్రకారం మనం దాన్ని మనం క్లీన్ చేసుకున్నాం లేదా వెరిఫై చేసుకోవచ్చు. రాబోయే 3 months very crucial. September, October, November మనకి వర్షాలు పడే సీజన్ కాబట్టి ఇదంతా మొత్తం వార్డు అమ్యూనిటీస్ ప్లానింగు, అదేవిధంగా శానిటరీ సెక్రటరీస్ కూడా అలర్ట్గా ఉండి, అదేవిధంగా ఫాగింగ్ మిషన్స్ కూడా ఏమేమి రిపేర్ ఉన్నాయో, ఏమేమి ఓయిండమ్ ఉన్నాయో ఇవన్నీ మీరు ఎమ్మటే చేయించుకోవాలి, పై దృష్టికి తీసుకురావాలి, ఎంహెచ్ఓ గారి దృష్టికి తీసుకురావాలి. తీసుకొస్తే వాళ్ళని పిలిపించి మాట్లాడతాను, చెప్పకపోతే తెలియదు. కాబట్టి ఈ యొక్క మనందరం ఈ సందర్భంగా ఈ యొక్క సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సార్ వారి యొక్క ఆదేశాల మేరకు, అదేవిధంగా కమిషనర్ గారి సూచనల మేరకు ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర భాగంలో హైజీన్ కార్యక్రమం, హైజీన్ అంటే పరిశుభ్రత కార్యక్రమాలు, దానిలో భాగంగా ప్రజలకి మనం వివరించాలి. రాబోయేది వర్షాకాలం, అది డేంజరస్ పీరియడ్. ఎందుకంటే వైరల్ ఫీవర్స్ కానీ అదేవిధంగా రకరకాల డిసీజెస్ వచ్చే స్కోప్ కూడా ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి మనం అలర్ట్ చేసుకోవాలి. దీనికి సంబంధించి ప్రభుత్వం చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి, ప్రజలు వాళ్ళ యొక్క బాధ్యతలు కొన్ని ఉంటాయి. ప్రభుత్వ పరంగా మేము ఇక్కడున్న primary drains, medium drains, culverts మొత్తం డీసిల్టేషన్ చేస్తాం. అదేవిధంగా స్టామ్ వాటర్ డ్రైన్స్ కూడా క్లీన్ చేస్తాం. దీంట్లో ఇంజనీరింగ్, పబ్లిక్ హెల్త్ వింగ్ రెండు సంయుక్తంగా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలు కూడా ఏంటంటే వాళ్ళు ఆ ప్లాస్టిక్ని కూడా, ఆ ప్లాస్టిక్ని డ్రైన్స్లో వేయకూడదు. ఎందుకంటే మీ ఇంటికి వెహికల్ వస్తుంది కాబట్టి దాన్ని మీరు ఆ డస్ట్బిన్లో ఉంచుకోండి. మీరు ఆ యొక్క వేస్ట్ మొత్తం ప్లాస్టిక్ కవర్ డ్రైన్లో వేయటం వలన మీరు మీరేమనుకుంటారు, నేను ఒక్కరిని వేస్తున్నాను అనుకుంటారు, పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారు, నేను ఒక్కరిని వేస్తాను అనుకుంటారు. సో మొత్తం అందరి ఇళ్ళు వేస్తారు. చివరికి డ్రైన్ బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అయ్యాక మా వాళ్ళు వారానికి ఒకసారి క్లీన్ చేస్తారు. ఈ వారం రోజులు ఏమవుతుంది, దోమలు వస్తాయి, దోమలు వస్తున్నాయి, దోమలు వస్తున్నాయి. ఎప్పుడు నీళ్లు ఎక్కడ నిల్వ ఉంటుందో అక్కడ దోమ ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో అయినా సరే బయట అయినా సరే. ఇప్పుడు మీరేం చేస్తారు, మా ఇంట్లో లేవు అనుకుంటారు, కానీ బయట మీరు వేస్తే ప్లాస్టిక్ కవర్లు వేస్తే బయట దోమలు ఉంటాయి.
छोटे बोल మంతుడు ఎవరికైనా
ఆ దోమలు కూడా మన మీద ఎఫెక్ట్. కాబట్టి ప్రజలు మీ యొక్క సహకారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
కాదు ఆటో ఇచ్చారు టైము ఆటో
మీ సహకారం ఒక 10% ఉంటే 90% మా స్టాఫ్ పనిచేస్తారు.
విజయ్
ఆ 10% మీరు సహకారం లేకపోవడం వల్లనే కొన్నిసార్లు ఇబ్బందికరంగా ఉంటుంది. అదేవిధంగా రేపు అక్టోబర్ 2 నుంచి కూడా మొత్తం మన కార్పొరేషన్లో ప్లాస్టిక్ ఫ్రీ సిటీ కూడా మనం కార్పొరేషన్ కూడా మనం చేయాల్సి ఉంది. ఆల్రెడీ డిక్లేర్ చేశారు. దానికి సంబంధించి ప్రజలను అదేవిధంగా షాప్స్ వాళ్ళని కూడా మనం మోటివేట్ చేయాల్సి ఉంది. ఒక్కసారి మోటివేట్ కాలేరు ఆ రోజుకి ఆ రోజు. ఆ పాంప్లెట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి కాబట్టి తీసుకొని వీళ్ళు లోకల్గా ఉన్న మీ యొక్క శానిటరీ మేస్త్రులు వీళ్ళంతా ఉంటారు, వీళ్ళందరూ కూడా ఇప్పించండి. కొంతమంది మాకు తెలియదు అంటారు, ఒకటికి 2 సార్లు ఇవ్వండి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే రాబోయే వర్షాకాలం సంబంధించి మా యొక్క శానిటరీ సెక్రటరీ కానీ మా ఎంఎన్టీ సెక్రటరీ కానీ మొత్తం ఈ వార్డు వైజ్గా ఎన్ని కల్వర్ట్స్ ఉన్నాయి, కల్వర్ట్స్ క్లీనింగ్ చేశారా లేదా, మనం ఏంటంటే drains both up stream down stream రెండు చేస్తాం. కానీ ఆ కల్వర్ట్ కొంచెం క్లీన్ చేయడం కష్టము, కానీ క్లీన్ చేయాల్సిన బాధ్యత ఉంది. యాక్షన్ ప్లాన్ తయారు చేయాలి.
ఇప్పుడు ఈ వాటర్ రాగానే చూడగానే డీసిల్టేషన్ అంటే అన్ని చేశారు. డీసిల్టేషన్ కార్యక్రమం అంటే నాకు ఎందుకు బాగా ఇష్టం, ఎందుకంటే అది డీసిల్టేషన్ చేస్తే అసలు ప్రాబ్లమ్స్ అన్ని పోతూ ఉంటాయి. అది మన ఇంజనీరింగ్ సెక్షన్ కానీ, హెల్త్ సెక్షన్ కానీ, కల్వర్ట్స్ కింద కూడా ఈ కల్వర్ట్ పొడుగ్గా దాదాపు 9 మీటర్స్ అంత ఉన్న కల్వర్ట్ క్లీన్ చేయాలంటే మామూలుగా ప్రాక్టికల్ కష్టం. దీనికి ఏ విధంగా క్లీన్ చేస్తారనేది నేను అడుగుతాను. అటు క్లీన్ చేస్తాం, ఇటు క్లీన్ చేస్తాం, ఇక్కడ క్లీన్ చేయం, అది ప్రాబ్లం అవుతుంది. సో దానికి సెంటర్లో మాన్యువల్ ఒకటి పెట్టారనుకో, క్లీన్ చేసుకోవడం కూడా రెగ్యులర్గా మెయింటెనెన్స్ అంటే మన కార్పొరేషన్ మనం చేసే మెయింటెనెన్స్ కాబట్టి అన్నిటి మీద మనం కొంచెం దానికి పెద్ద తెలివితేటలు కూడా అవసరం లేదు, కొంచెం మైండ్ ఉపయోగించి దానికి చేస్తే సరిపోతుంది. అదేవిధంగా మొత్తం వాళ్ళు మంత్రి గారు ఆదేశం మేరకు ఒక వార్డులో ఎన్ని కల్వర్ట్స్ ఉన్నాయి, మొత్తం ఆ కల్వర్ట్స్ మొత్తం క్లీన్ చేశారా లేదా అనేది కూడా ఒక డేటా తీసుకోమన్నారు. ఈరోజు హెల్త్ ఆఫీసర్ గారు కూడా మాట్లాడాను, సాయంత్రం ఇస్తాను. 2-3 రోజుల్లో హెల్త్ సెక్షను, ఇంజనీరింగ్ సెక్షన్ అంతా కూర్చొని ఎన్ని కల్వర్ట్స్ ఉన్నాయి, కల్వర్ట్స్ ప్రజెంట్ స్టేటస్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వండి. అదేవిధంగా డ్రైన్స్ మీద కూడా రేపు వర్షాకాలం వచ్చినప్పుడు డ్రైన్స్ ఉంటాయి, డ్రైన్స్ మీద కూడా ఎంక్రోచ్మెంట్స్ ఉంటాయి. ఎంక్రోచ్మెంట్స్ కూడా ప్లానింగ్ ఇంజనీరింగ్ సెక్షన్, ఇంజనీరింగ్ వాళ్ళని మానిటర్ చేయమన్నారు. ఈ రెండు చాలా ప్రయారిటీ ఇష్యూస్, అవన్నీ మనం చేయగలిగితే.